మహాతంత్ర గొప్ప తంత్రము కలది. మహామంత్ర గొప్ప మంత్రము కలది అనగా శ్రీ విద్య కలది. మహాయంత్ర గొప్ప యంత్రము కలది. మహత్తరమైన యంత్రస్వరూపం తానే అయి ఉన్న తల్లికి నమస్కారం. మహాసన గొప్ప ఆసనము కలది. మహాయాగక్రమారాధ్య మహాయాగ పద్ధతిలో పూజింపబడినది అనగా అరవై నాలుగు యోగినుల పూజ. మహాభైరవ పూజిత మహాభైరవునిచే అనగా పరమశివునిచే పూజింపబడినది. మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని మహాకల్పములో మహేశ్వరుడు చేయు మహాతాండవ నృత్యమునకు ఆమె సాక్షి. మహాకామేశ మహిషి మహాకామేశ్వరుని అనగా శివుని భార్య. మహాత్రిపుర సుందరి త్రిపురాంతకుడైన శివుని సుందరి, త్రిపురములలో మహాసౌందర్యవతి. చతుష్షష్ట్యుపచారాఢ్య అరవై నాలుగు పూజా విధులతో ఉపచారములు పొందునది. చతుష్షష్టి కళామయి అరవై నాలుగు కళలలో అనగా శాస్త్రములయందు నిష్ణాతామె. మహాచతుష్షష్టి కోటి యోగినీ గణసేవిత అరవై నాలుగు కోట్ల దళములు గల మహాయోగినులచే సేవింపబడునది. మనువిద్య పన్నెండు రకాల మంత్రవిద్యలతో పన్నెండు రకాల పూజలు చేయు పన్నెండు మంది భక్తులు కలది. మను, చంద్ర, కుబేర, లోపాముద్ర, మన్మథ, అగస్త్య, అగ్ని, సూర్య, ఇంద్ర, స్కంద, శివ, దూర్వాసులు ఆ పన్నెండు మంది. చంద్రవిద్య చంద్రుని మంత్రవిద్యచే పూజింపబడునది. చంద్రమండల మధ్యగా చంద్రమండల మధ్యలో అనగా శ్రీచక్ర మధ్య భాగమున నివసించునది. చారు రూప అనితర సౌందర్యవతి. చారుహాస సుందర దరహాసము కలిగిన తల్లి. చారు చంద్ర కళాధర అందమైన నెలవంకను ధరించినది. చరాచర జగన్నాథ చరాచర ప్రపంచమును పాలించునది. చక్రరాజనికేతన చక్రరాజమైన శ్రీచక్రములో నెలకొన్నది.